నెయ్యి నెయ్యి లేని లడ్డు, క్వాలిటీ లేని లడ్డు, మహాప్రసాదంలో మోసం, మహాప్రసాదంలో మోసం. గోవిందునికే గోవిందాలు, గోవిందునికే నామాలు, గోవిందునికే నామాలు. జగన్మోహన్ రెడ్డి మోసం గోవిందా, జగన్మోహన్ రెడ్డి మోసం, జగన్మోహన్ రెడ్డి మోసం, వైఎస్ఆర్ పార్టీ మోసం, హిందువుల
అందరూ ఉండాలా? అందరూ వెనకాల దయచేసి క్రమశిక్షణ పాటిస్తున్నట్టుగా కోరుతున్నాము. క్రమశిక్షణ ప్లీజ్. వెంకటరమణ బ్యానర్ కొంచెం ఉండండి. ఏమ్మా అందరికి అందరికి అందరికీ కలుస్తారు, మనం కలిసేకి వచ్చినారు ప్లీజ్. బ్యానర్ ఎక్కడ కలుస్తారు? దయచేసి అందరూ వెనుకపోండి. అన్నా శాసనసభ్యులు వారు అనుకుంటే అందంగా ఉంటుంది, బాగుంటుంది, మన ర్యాలీ హైలైట్ అవుతుంది.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనవి ఏమనగా, ఎమ్మెల్యే వెనక అందరూ నడవలసిందిగా కోరుతున్నాము. ఎమ్మెల్యే వెనక అందరూ, ఎమ్మెల్యే ముందర కాదు.
మీరు వెనుకోకుండా దయచేసి పార్టీ ప్రెసిడెంట్ ఎక్కడైతే ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళంతా బీజేపీ జనసేన మనమందరూ శాసనసభ్యులు వారు వెనకాల ఉంటే బాగుంటుంది. అంటే వెనక్కి రండి అన్న, ప్లీజ్ కోఆపరేట్ చేయనా, ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయనా. స్లోగా స్లోగా అందరూ రండి. బా రాని ఇంకా అటు పండి, వెడల్పు పండి అన్నయ్య, మీరు అటు పండి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఉన్నాను పా పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి. ఇక్కడ ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి ప్లీజ్ ఉండండి. స్లోగా చేయాల, మీరు ఇక్కడ ఉండండి. ఫస్ట్ అన్నదాని అన్నదాని ప్లీజ్ ఉండండి, స్లోగా ఉండండి. ఇంకా ఇంకా వెనక్కి ప్లీజ్. ముందర బాబా, అందరూ శ్రేణులు ఎవరు ముందర పోతారు ప్లీజ్. అర్థంగా మీరే ఉండండి, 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 మీరు ఉండండి బా. ఏది లైన్ ఉండండి మీరే ప్లీజ్ ఉండండి. ఒకరు చేయబట్టుకోండి, స్లోగా ఉండండి. పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, నెయ్యి లేని లడ్డు.
కొంచెం ఉండండి బా. ఎందుకు అర్థం చేసుకోరా? ఉండండి, స్లోగా ఉండండి. ఎమ్మెల్యే గారు రండి. ఉండండి. ఇట్లా ఉండండి. మన వాళ్ళు చేయలు పట్టుకోండి. ఎవరు ఇట్లా వచ్చేయాలా ప్లీజ్? అర్థం చేసుకోండి. పోవద్దు, ఉండండి అన్న, పోవద్దు, స్లోగా పోతండి. ఉన్నా ఉన్నా ఉన్నా. ఏ ఏడాళ్ళు ఇట్లా ఉండాలా? నీళ్ళల్లా చేయి పట్టుకొని నిలుపునాను.
కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని నెయ్యి.
पुरुषः
శాసనసభ్యులు వారు మాత్రమే ఉన్నారు పెద్దలు, దయచేసి అర్థం చేసుకోండి.
వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముద్వై పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వస్యక్రమాः శాసనాత్ తస్మాత్ విరాడజాయత విరాజోధిపూరుషః స జాతో అచ్చరిచ్యత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషాః దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మః శరద్దవిః సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమితః కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అబద్ధన్ పురుషం పశుం తం యజ్ఞం బహిర్షి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ యే. ఓం తస్మాత్ యజ్ఞాత్ సర్వభూతః.
ఏదో ఇదేదో గొప్ప కార్యక్రమమో, ఏదో పెద్ద దీనికి పైనటువంటి సిబిఐయో లేదంటే ఇంకా పెద్ద ఇంటర్పోలో ఎవరు దీనిపైన విచారించాల్సిన అవసరం లేదు. ఒక చిన్న లాజిక్, ఆవు లేకుండా పాలు రావు, పాలు లేకుండా నెయ్యి రాదు. అంటే పాలు సరఫరా చేసుకోకుండా ఉండే డైరీలో నెయ్యి ఎట్లా సరఫరా చేస్తారనేటువంటి విషయాన్ని కనీస అవగాహన లేకుండా ఈ రోజు ఆ పార్టీ నాయకులు కానీ ఆ పెద్దలు కానీ మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావడం లే. ఈరోజు ప్రభుత్వాలు మారచ్చు, నాయకులు మాట్లా మారచ్చు కానీ భగవంతుడు మారడు. భగవంతుడు అందరికీ భగవంతుడే. ఈరోజు వైసీపీ వాళ్లకు భగవంతుడే, తెలుగుదేశానికి భగవంతుడే, జనసేనకు, భారతీయ జనతా పార్టీకి, ఈ దేశంలో ఆ భగవంతుడు నమ్మేటువంటి భక్తులందరికీ కూడా భగవంతుడే. ఆ భగవంతుడికి జరిగినటువంటి అపచారాన్ని ఎందుకు జరిగిందని ఆలోచించకుండా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కనీసం ఆ భగవంతుని పైన, ధర్మాన్ని పైన ఏమైనా అవగాహన ఉందా, ఆలోచన ఉందా అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని విషయాలు ఈ వైసీపీ నాయకులు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి దాంట్లో జంతు కొవ్వు కలిపారు అని చంద్రబాబు నాయుడు గారు సిట్టుకు సంబంధించిన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నెయ్యిని మనం నేషనల్ కి సంబంధించినటువంటి ప్రయోగశాలకు పంపించారు. అక్కడ దాంట్లో నెయ్యి కాకుండా మరి ఇతరమైనటువంటి వాటి కలిశాయి అని చెప్తే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు కూడా కలిశాయని ఆ రోజు ఆ డైరీ అక్కడ పంపించినటువంటి ప్రయోగశాల రిపోర్ట్ ఇచ్చింది. ఈ రోజు ఆ జంతువులకు సంబంధించినటువంటి అవేమి ఆనవాళ్ళు లేవని చెప్పి ఈ రోజు సిబిఐ కానీ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణ సంస్థలు ఏవైతే చెప్తా ఉన్నాయో అవి చెప్తా ఉంటే దానికి ఈరోజు వైవివి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జంతువులకు సంబంధించినవి ఉన్నాయన్నాడు, తప్పు మాట్లాడినాడని. ఈ రోజు సిట్టు క్లియర్ గా ఇస్తా ఉంది, అది పూర్తిగా కెమికల్ కి సంబంధించింది, కెమికల్ ద్వారా తయారు చేసినటువంటి నెయ్యి, అది పూర్తిగా కూడా రసాయనాలతో కూడినటువంటి నెయ్యి, వాసన రావడానికి కూడా రసాయనాలు ఉపయోగిస్తారు అని ఈ రోజు క్లియర్ కట్ గా వాళ్ళు ఎవిడెన్స్ తో ప్రకారం కూడా ఇస్తే ఇంకా మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గుందో లేదో నాకైతే అర్థం కావడం లేదు. కానీ భగవంతుడి పైనటువంటి వాళ్లకు నమ్మకం లేదని చెప్పొచ్చు. ఈరోజు అదే పార్టీలో, ఈరోజు ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నా, మేమందరం హిందువులు, మేము నమ్ముతాం మా భగవంతుడిని. నేను అడుగుతా ఉన్నా, మీ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుడు హిందువా ధైర్యంగా చెప్పండి. ఒకడైనా చెప్పగలడు ఆ పార్టీలో ఉండేవాడు? నువ్వు హిందువే కానివాడు, హిందువుల మనోభావాలు నువ్వు ఎట్లా కాపాడుతావు? కనీసం నువ్వు మాట్లాడడానికి, మీరు మాట్లాడడానికి కనీసమైనటువంటి అర్హత ఉందే అని అడుగుతా ఉన్నా. ఇంతమంది భక్తుల మనోభావాలను అన్యాయం చేసి ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి పిఏ ఖాతాలో, చిన్నప్ప ఖాతాలో నాలుగు కోట్ల యాభై తొమ్మిది రూపాయలు లక్షల రూపాయలు ఎట్లా దానికి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి చెప్పే పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నా. మీకేమీ సంబంధం లేకపోతే, ఆ నెయ్యికి సరఫరా చేసినటువంటి ఆ ఏజెన్సీలకు సరఫరా లేకపోతే ఆ డబ్బులు మీకు ఎందుకు వచ్చాయనే దానిపైన చెప్పాల్సినటువంటి బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. అన్ని రకాల కల్తీ, మద్యంలో నాశనం చేశారు, అన్ని రకాల దోచుకున్నారు. భగవంతుని దగ్గర కూడా ఇంత అన్యాయం చేస్తే మీకు భగవంతుడు క్షమించడు. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్లకు పుట్టగతులే ఉండవనే విషయాన్ని గుర్తుంచుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ రోజు మేము ఏదో రాజకీయంగా చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ రోజు ఇంతమంది చేశామంటే రాజకీయం కోసమే రాలేదు, భగవంతుని పైన నమ్మకాన్ని పెంచుకోవడానికి వచ్చాం. భగవంతుడికి జరిగినటువంటి అపచారానికి శుద్ధి చేసే కార్యక్రమానికి ఈ రోజు మేము వచ్చాం. కానీ ఇదేదో రాజకీయం చేసేది కాదు. మీకు నిజంగా దేవుడి పైన భక్తి ఉంటే మీరు క్షమాపణ చెప్పి చేసిన తప్పులు ఒప్పుకుంటే కనీసం ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమిస్తాడు. కానీ లేకపోతే ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రశ్నలకు మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని చోట్ల ఏం మాట్లాడినా, ఆ రోజు సిట్టేస్తే అదేదో చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థ అని మాట్లాడినారు. ఈ రోజు సుప్రీంకోర్టు నేరుగా సిబిఐకి ఇచ్చి సిబిఐ ద్వారా విచారించి నిజ నిజాలు నిగ్గుదల్చారు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు న్యాయంగా నీతిగా ఆ యొక్క ధర్మాన్ని నమ్ముకునేటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీయకుండా ముందుకు పోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ, ఇంకొకసారి దయచేసి మీరెవరు భగవంతుని గురించి మాట్లాడేటువంటి సాహసం కూడా చేయొద్దు. నిజంగా భగవంతుని పైన నమ్మకం ఉంటే తప్పు ఒప్పుకొని చెంపలేసుకొని భగవంతుడు జరిగినటువంటి అన్యాయం మీ యొక్క హయాంలో జరిగింది కాబట్టి మీరు ఆ అన్యాయానికి క్షమాపణ చెప్తే ఖచ్చితంగా భగవంతుడు మీకు సహాయం చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.